కావలి పట్టణంలోని ఇరవై ఆరో వార్డులో టీడీపీ మాజీ councillor Padmavathi, ward incharge Gangineni Venkateswara Naidu ఇంటింటి ప్రచారం చేస్తూ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. గంగినేని వెంకటేశ్వర నాయుడు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిపై అసత్య ప్రచారాలు చేయడం తగదని అన్నారు. కావలి పట్టణంలోని ఇరవై ఆరో వార్డులో టీడీపీ మాజీ councillor Padmavathi, ward incharge Gangineni Venkateswara Naidu ఇంటింటి ప్రచారం చేస్తూ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. గంగినేని వెంకటేశ్వర నాయుడు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిపై అసత్య ప్రచారాలు చేయడం తగదని అన్నారు.
అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం, అలానే కావలి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి కోసం, నెల్లూరు ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం కావలి ఇరవై ఆరో వార్డులో గంగినేని పద్ ఎక్స్ కౌన్సిలర్ గంగినేని పద్మావతి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈ ప్రచారంలో భాగంగా తల్లికి వందనం పేరుతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన పథకాలు కానీ, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం కానీ, అలానే పెన్షన్దారులకు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతూ ఆ నిర్ణయాన్ని ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తూ రేపు జులైలో ఏడు వేల రూపాయలు వచ్చేలాగా ప్రకటించి ఉన్నారు. అలాగే వికలాంగులకు మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు పెంచారు. ఆ పెంచిన కూడా ఏప్రిల్ నుంచి పెంచుతూ వారికి కూడా జులైలో పెంచిన అమౌంట్తో పాటు ఈ మూడు నెలల బాకీ కూడా చెల్లించేలాగా ప్రకటించున్నారు. కాబట్టి పెన్షన్దారులందరూ ఈ విషయాన్ని గమనించి నారా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అలానే కావలిలో కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపిస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన ప్రతి ఇంటికి పోయి కోరుతున్నాము. అలానే కావలి ఇరవై ఆరో వార్డులో అత్యధిక మెజార్టీ వచ్చేలాగా మేము తీవ్రంగా కృషి చేస్తున్నాం. అత్యధిక మెజార్టీ కూడా ఖచ్చితంగా తెప్పించగలం. అలానే కావ్య కృష్ణారెడ్డి గారి మీద అన్నవరం కారి అన్న దోపిడీ అంటున్నారు. మొన్నటిదాకా మీకు కానరాలేదా? ఎలక్షన్లో అభ్యర్థిగా నిలబడిన తర్వాత కానొచ్చాడా? అంతకుముందు అవినీతి పరుడు కాదా? అంతకుముందు నీతిపరుడు, ఇప్పుడు అవినీతి పరుడా? మీకు అంటే మీతోటి ఉంటే నీతిపరులు, మీతోటి లేకుంటే అవినీతి పరులా? ఆయన పక్కాగా లైసెన్స్ తీసుకొని గ్రావెల్ తీసి అమ్ముకుంటున్నాడు. అది ఎవరైనా చేసే వ్యాపారం. వ్యాపారాన్ని దోపిడీ అనేదానికి వీల్లేదు. మీరు చేసేది మాత్రమే దోపిడీ అంటారు. ఇసుక, గ్రావెల్ కూడా మీ కార్యకర్తలు, మీ నాయకులతోటే దోపిడీ జరుగుతుంది. దాన్ని ప్రశ్నించినందుకు కావ్య కృష్ణారెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నారు మీరు. అలానే ఎన్నికల అఫిడవిట్లో వైట్ పేపర్గా ఉన్న కృష్ణారెడ్డి గారికి మీ మీద కేసులున్న మీరు కూడా ఆయన్ని ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ అంటారు సరిగా కాదు. మీరే చూసుకోండి, ఎన్నికల అఫిడవిట్లో ఎవరైనా ఖచ్చితమైన సమాచారాన్ని ఇస్తారు, లేకుంటే ఇన్వాలిడ్ అయిపోతారు. కాబట్టి ఎన్నికల అఫిడవిట్లో ఉండే విధంగా ఎవరు వైట్ పేపరు ఎవరు బ్లాక్ పేపరు గమనించి కావలి ప్రజలు.